మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయటం సమంజసం కాదని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు కావలిలో ప్రతాప్ రెడ్డి ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు నిరసనగా ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకువస్తే వీటిని ప్రైవేటు పదం చేయటం పేదలకు విద్యను దూరం చేయటమేనని ఆయన ఆరోపించారు ఈ కార్యక్రమంలో కొడవలూరు దళం చేరేటి పల్లింటి కామరాజు తైత్రుడు పాల్గొన్నారు ఈ ప్రభుత్వ కార్యదయని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పడం సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి దగ్గర చేపట్టడం జరిగింది ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రిగా రాజశేఖర్ రెడ్డి గారు మన పేద పెద్ద కూడా బాగా చదువుకోవాలి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను ఇంజనీర్ గాను గాయ గానో సీఏ గానో ఐఏఎస్ గానో తయారని చెప్పి ఉన్నత విద్య చదువుకునే దానికి ఫీజు గంబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునే దానికి ఎంతటి ఫీజు అయినా సరే ఆ నేను నేనున్నాను నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న కూ వాటి రూపు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా చూస్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడు సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడు ఈ రోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో ఉన్నత స్థానాలు పోతాయి వారి కుటుంబాలు బాగోతాయి అని తగంచి ఈ రోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు మన రాష్ట్రము ఏ విధంగా గతంలో పదకొండు కావేజీ ఉంటే పదిహేడు కాలేజీ శాంక్షన్ చేయించి వాటికి వ్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీ ప్రారంభించి అడ్మిషన్ చేయించి ఇంకొక ఆరు కాలేజీ వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాటు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశగా ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీ అన్ని కూడా కంప్లీట్ అయిపోతాయి మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి వాటి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించచ్చు అని ఒక మంచి సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యక్షగా కోట విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తుని తన వాళ్ళకి తన తొత్తులకి రోజు ప్రైవేట్ పగం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సభ ఈ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని రోజు మా నిరసనతోటి తోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం కవి తెరవాలి పేద పెద్దకి మంచి జరగాలి ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది ఉచితంగా సీట్లు వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాల సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది కావలి నియోజకవర్గంలో కొన్ని అనువాగ కాగా నా మీద అక్రమ కేసులు పెట్టినందుగా నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డుగో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి కోటి సంతకాల సేకరణ ఏ విధంగా చేశారో మీ అందరికి తెలుసు ఈ రోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతి వ్యక్తి నమస్కరిస్తా ఉన్నాను అదే విధంగా ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి ఈ కాగేజీని ప్రభుత్వ పదం కాకుండా ఇచ్చిన జీవోలన్నీ ఇక్కడ రద్దు చేసి ప్రైవేటు పదం కాకుండా ప్రభుత్వానికే ఈ కాగేజీ ఉండేటట్టు ప్రభుత్వమే నడిపేటట్టు ఉండగానే కూడా నేను కోరుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాగేజీ భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే ఇటన్నింటినీ కూడా నడపగమని మీరు ప్రైవేట్ భాగం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం అయితే దాన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు అదేవిధంగా ఈ కార్యక్రమాలు పాల్పంచుకున్న ప్రేద కావచ్చు కావచ్చుకు ప్రజలు కావచ్చు మా నాయకులు అందరికీ మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ